భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన 3 వన్డేల మ్యాచ్లో భారత జట్టు రెండిట్లో ఓడిపోవడం, ఒకదానిలో గెలవడంతో ఆస్ట్రేలియా జట్టు ఈ సిరీస్ని అయితే గెలిచింది, ఒక మ్యాచ్ మిగిలి ఉండగానే. కానీ మూడో వన్డే మ్యాచ్ను భారత జట్టు చాలా చక్కగా ఆడి క్లీన్ స్వీప్ నుంచి బయటపడి భారత జట్టు రాబోయే T20 series మాదే అని చెప్పేదానికి ఇండైరెక్ట్గా ఒక గెలుపుతోనే సమాధానం ఇచ్చింది. అయితే ఇక నిజం చెప్పాలంటే మిడిల్ ఆర్డర్ వైఫల్యం, అలాగే ఈ మూడో వన్డే మ్యాచ్ ఓడిపోవడానికి గల కారణాన్ని మిచెల్ మార్ష్ చాలా చక్కగా వివరించడమే కాకుండా ధోని, కోహ్లీ అండ్ రోహిత్ శర్మ గురించి కొన్ని షాకింగ్ కామెంట్స్ అయితే చెప్పాడు. అయితే ఈ విషయం గురించి ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాము. అసలు ఇంతకీ మిచెల్ మార్ష్ ఏమన్నాడంటే, మాకు అద్భుతమైన ఆరంభం లభించింది, కానీ మేము దాన్ని సద్వినియోగపరచుకోలేకపోయాము. ముఖ్యంగా గత 10 ఏళ్లుగా నేను రోహిత్, విరాట్ కోహ్లీలు చాలా జట్లపై మ్యాచ్ విన్నింగ్ ప్రదర్శన చేయడం నేను చూశాను. ఈ మ్యాచ్లో వాళ్ళు వాళ్ళ విశ్వరూపాన్ని చూపించారు. వాళ్ళ అసాధారణ బ్యాటింగ్ నాకు నిజంగా మైండ్ బ్లాక్ అయ్యేలాగా చేసింది. అయితే అటువంటి బ్యాటింగ్, అటువంటి పర్ఫార్మెన్స్ సాధారణంగా సీనియర్ ఆటగాళ్ళ దగ్గర నుంచి రావటం అంటే అది చాలా స్పెషల్ మూమెంట్. మా బ్యాటింగ్లో మరో భాగస్వామ్యం నమోదు చేస్తే ఫలితం మరోలా ఉండేది. 3 వికెట్లకు 195 పరుగులతో గొప్ప ప్లాట్ఫామ్ దొరికింది, కానీ దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాం. బ్యాటింగ్లో భారత్ అద్భుతంగా ఆడింది. ఆఖరి మ్యాచ్లో ఓడినా ఈ సిరీస్ గెలిచినందుకు సంతోషంగా ఉంది. ముఖ్యంగా రోహిత్ అలాగే కోహ్లీ వాళ్ళిద్దరూ ఈరోజు the extreme performance చూపించారు. ఇంతకన్నా వాళ్ళ జట్టుకి ఆనందం మరొకటి ఉండదు. ఇక T20 series కోసం సిద్ధం అవ్వాల్సిందే అంటూ పేర్కొన్నాడు.